హాయ్ అండి. మనం చరిత్ర గురించి మాట్లాడుకున్న, ఇండియా గురించి మాట్లాడుకున్నాం అనుకోండి, సపోజు చాలా పాతకాలం గురించి మాట్లాడుకుంటే సిల్క్ రోడ్డు సిల్క్ రోడ్డు ఆ దేశాలు ఈ ఇది ఈ టైంలో సిల్క్ రోడ్డుని ఉపయోగించేవాళ్ళు, సిల్క్ రో రోడ్డుని రో రోడ్డుని వాడుకునేవాళ్ళు అంటూ ఉండేవాళ్ళు. సిల్క్ రోడ్డు అంటే ఏదో సిల్క్తో తయారు చేసినట్టు, కాటన్తో తయారు చేసినట్టు కాదండి. అంటే ఏంటంటే రెండు కొన్ని దేశాల మధ్యలో జరిగే వాణిజ్యాలు, వాణిజ్య ఒప్పందాలు, వాణిజ్యానికి సంబంధించిన ఈ ఎట్లాగూ వాళ్ళు ఏ ఏ ఏ ఏ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఎలా ఎన్నుకుంటారు అంటే రహదారి ఎలా వెళ్తారు, అది ఇది అనేది దాని గురించి అదనమాట. కాబట్టి ఏంటంటే ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని దేశాలు ఈ సిల్క్ రోడ్లో ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట. యురేషియా అండ్ నార్త్ ఆఫ్రికా అనుకోండి. అయితే అంటే ఏంటంటే యురేషియా అంటే ఇది ముఖ్యంగా ఎప్పుడంటే ఈ బిఫోర్ కామన్ ఏరాలో అంటే రెండో శతాబ్దం నుంచి పదిహేనో శతాబ్దం వరకు జరిగిందనమాట. ఎవరెవరికి అంటే ఏ ఏ దేశాల మధ్య అంటే యురేషియాకి north Africa north Africa north north ఆఫ్రికాకి. యురేషియా అంటే ఏం లేదండి, సింపుల్ అండి. యూరోపియన్ కంట్రీసు ఏషియన్ కంట్రీస్కి మధ్యన జరుగుతున్నవన్నమాట. వీటన్నిటిని కలిపి వీటిని రెండింటిని కలిపి యురేషియా అంటారు. ఈ వీటికి నిన్ను ఈ అంటే మూడు మూడు వైపుల నుంచి జరుగుతూ ఉండేవన్నమాట. అంటే ఆల్మోస్ట్ వరల్డ్ అంతా కూడాను ఆల్మోస్ట్ కవర్ చేసిందనే చెప్పుకోవచ్చు మనం. అయితే ఇది ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ఏ ఏ ఏం వస్తువులు ఏ ఎట్లాగూ తీసుకునేవాళ్ళు, ఎవరెవరి దగ్గర అసలు ఈ వాణిజ్యాల్లో ఏమి ఇన్వాల్వ్ అయిపోయి అయ్యే అయ్యేవంటే మత సంబంధమైన విషయాలు ఇన్వాల్వ్ అయ్యేవి వాణిజ్యంలో, మత సంబంధమైనవి, భాషా సంబంధమైనవి, వస్తువులు, తర్వాత వెండి, బంగారము, కాటను, సిల్క్ అవి ఇవి. అంటే ఏంటంటే ఒక ఒక తర్వాత రాజకీయాలు, రాజకీయ పరంగాను, టెక్నాలజీ పరంగాను ఇట్లాంటివి అన్నీ కూడాను ఇన్వాల్వ్ అయ్యాయి అనమాట. అంటే ఏం లేదు, దేశాలు ఇక్కడ మా ఇప్పుడు ఫలానా ఒక దేశం దగ్గర ఒక ఆ దేశంలో చక్కగా మంచి మంచి సరుకు ఉంది, మంచి ఈ సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి అని అనుకోండి, మన దగ్గర మన ఇండియా దగ్గర ఆ సుగంధ ద్రవ్యాలు మనం ఒక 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 కంట్రీకి ఇస్తాము, అక్కడ ఏమేమి బాగున్నాయో అది మనం తెచ్చుకుంటాం అనమాట. అట్లాగూ మనకి యాక్చువల్గా మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు వచ్చారంటే ఓన్లీ because of ఈ స్పై స్పైసెస్ అనమాట. ఈ స్పైసెస్ మూలంగా, ఈ సుగంధ ద్రవ్యాల మూలంగా వాళ్ళు మనని మనం మన మీద దండయాత్ర చేసి మన దేశాన్ని ఇన్వేడ్ చేసి మొత్తం ఆక్రమించేసేసుకుని వాళ్ళు పాలించేశారు అదనమాట. అయితే ఈ ఈ ఈ ఏదైతే మనం ఈ సిల్క్ రోడ్ అని చెప్పి చెప్పుకుంటున్నామో తర్వాత ఏమిటంటే ముఖ్యంగా ఇది ఎట్లాగంటే సపోజు సపోజ్ మనకి చైనా ఉందండి. చైనా నుంచి చైనా సిల్క్ చైనా సిల్క్ అని చాలా అది వరకు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితము చెన్నై మనం మెడ్రాస్లో చాలా చై చైనా సిల్క్ అని అమ్ముతూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇళ్ళకు కూడా తీసుకొచ్చి అమ్ముతూ ఉండే. అంటే ఏంటంటే మన సిల్క్ లాగా మన పట్టులాగా ఉండదు, కానీ ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కొంతకాలం జయలలిత కూడాను ఆ చైనా సిల్క్ చీరలతోనే ఆ కేప్ కుట్టించుకునేది. అంటే ఏంటంటే ఒక పది మీటర్లు చీర తెప్పించుకునేది, పది పన్నెండు మీటర్లది. ఆవిడ ఆవిడ కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి ఏంటంటే ఒక ఏడు ఎనిమిది మీటర్లు చీరకి అవుతుంది. తర్వాత ఇదిగో ఈ కేప్ అంటే ఏంటంటే ఇట్లా ఈ కోటు లాంటిది అనమాట. ఈ కోటుకు ఒక నాలుగైదు మీటర్లు అవుతుంది అట్లాగనమాట. అట్లాగ ఈ చైనా సిల్కే వాడుతూ ఉండేది అనమాట. చైనా సిల్క్ ఏంటంటే చాలా ప్రసిద్ధి. పైగా ఇంకోటి ఏంటంటే చైనాతో వాణిజ్యం ఎవరు చేద్దాం అనుకున్నా ముఖ్యంగా సిల్క్ మీద దృష్టి ఉంటుందన్నమాట వాళ్ళకి. అట్లాగే ఈ సిల్క్ రోడ్డు రోమన్ ఎంపైర్ చైనాలకి మధ్య కూడా బాగా కొనసాగితే తర్వాత మెడీవల్ యూరోపియన్ రాజకీయాలకి రాజ్యాలకి నన్ను చైనాకి మధ్య జరిగిందనమాట. ఇవి రకరకాలుగా జరుగుతూ ఉంది. ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క మార్పులు చేర్పులు జరుగుతూ జరుగుతూ వచ్చేవన్నమాట. అయితే ఇది ముఖ్యంగా మెడివల్ మెడివల్ టైం అంటే అంటే ఏంటంటే క్రూయల్గాను అన్సివిలైజ్డ్గా ఉన్న టైం అనమాట. అంటే ఏంటంటే మనం మనం అనుకున్నట్టుగానే కొంతకాలం క్రితం అసలు మనకేం కూడాను సివిలైజేషన్ ఏమీ లేదనమా, ఏమి ఉండేది కాదనమాట. దాన్ని ఏంటంటే దాన్ని ఏమంటారంటే మెడివల్ ఏజ్ అంటారనమాట. ఆ టైంలో బాగా జరుగుతూ ఉండేదన్నమాట. అయితేనండి వెస్ట్ ఏషియా తర్వాత ఇవన్నీ కూడాను వచ్చినాయి. తర్వాత సిల్క్ రోడ్డు ఎలా కనెక్ట్ అయిపోయిందంటే సెంట్రల్, ఈస్టు, దక్షిణం, south east and west Asia as well as ఈ ఈస్ట్ ఆఫ్రికా, సదర్న్ యూరప్ ఇవన్నీ కూడాను వీటిలో ఇవన్నీ కూడాను ఇన్వాల్వ్ అయినాయి అనమాట ఈ సిల్క్ రోడ్లో. అయితేనండి వస్తువుల గురించి మాట్లాడుకోవాలంటే మనం చైనా గురించి మాట్లాడుకున్నాం. చైనా సిల్క్ బాగా చాలా చాలా ప్రసిద్ధి, అది చాలా దానికి చాలా డిమాండ్ ఎక్కువగా ఉండేదని. అయితే ఈ సిల్క్ ఈ సిల్క్ రోడ్డు ఆ రోజుల్లో అతిపెద్ద అతి ముఖ్యమైన ప్రక్రియ అనమాట. సాంస్కృతికంగాను రాజకీయంగాను మరియు మత సంబంధమైన విషయాలు ఈస్ట్ వెస్ట్ దేశాల మధ్య ఈ సిల్క్ రోడ్ అనేది ఆయా దేశాల మధ్య ఒక వాహనంగా ఉండేదనమాట. దేశాల మధ్య కళ కళల పరంగాను టెక్నాలజీ పరంగాను అన్ని రకాలుగా బాగా చక్కగా చాలా బాగుండేదనమాట. అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు సిల్క్ రోడ్డు లేదా ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు కూడా ఉండండి కా ఉన్నదండి. కానీ ఏంటంటే మన మన మనకి టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా పెరుగుతున్న కొద్దీ రకరకాల అన్ని రంగాల్లోనూ అంతా కూడాను అన్ అంతా కూడాను డెవలప్ అవుతున్న స్థితిలో ఏంటంటే మనకి అప్పుడు వాణిజ్యాలు అంటే ఒంటెల మీద వెళ్ళేవాళ్ళు, వస్తువులన్నీ తీసుకుపోయి పాపం చాలా ఒంటెలు ఎక్కడెక్కడో ఆగేవి, అవి చేసేవి చేసేది. ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే నెలలు, మా వారాలు నెలలు పడుతూ ఉండేదన్నమాట. ఇప్పుడు అట్లా లేదనమాట. ఇప్పుడు టెక్నాలజీ అంతా బాగా చక్కగా అయిపోయింది. పైగా సముద్ర మార్గము, రైలు మార్గము, విమాన మార్గము, ఇట్లాంటి మార్గాలన్నీ కూడాను చాలా చక్కగా రోడ్డు మార్గాలు కూడాను రోడ్డు రోడ్లలో కూడా వెళ్ళటం వెళ్తారన్నమాట. కొన్ని కొన్ని కంట్రీలకి రోడ్డు మీద కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే అట్లా ఆ సందర్భంలో అట్లాగూ అడ్వాన్స్డ్గా అయిన అయిన సందర్భంలో ఇప్పుడు మనం మన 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 దేశాలు కానీ ఉన్న ఇతర దేశాలు కానీ ఇవి కూడాను సిల్క్ సిల్క్ రోడ్డుని అవలంబిస్తున్నాయి అన్నమాట. ఇది World Tourism Organization, U N tourism ఈ సిల్క్ రోడ్డుని టూరిజం కనె కాన్సెప్ట్గా పేర్కొన్నదనమాట. ఈ belt the Belt and Road Initiative B R I అంటారు, is an economic corridor that is sometimes referred to as the Silk Road economic belt అంటారన్నమాట. దీన్ని ఇదే ఇప్పుడు మోడర్న్గా అడ్వాన్స్డ్గాను బాగా ఒక రకమైన రూపాంతరం చెందిన దానిలో సిల్ సిల్క్ రోడ్ ఎకనామిక్ బెల్ట్ అంటారట ఇప్పుడు. కాబట్టి సిల్క్ రోడ్ అనేది కూడాను చక్కగా అంటే ఏంటంటే వాణిజ్యానికి సంబంధించింది, మొత్తం వాణిజ్యాలకి సంబంధించింది అనమాట ఇది. అయితే ఇప్పటికి కూడా ఈ సిల్క్ రోడ్డు పేవ్డ్ అంటే ఏంటంటే ఇప్పుడు మంచి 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 రోడ్లు వచ్చినాయి చక్కగా. ఇప్పుడు బంగ్లాదేశ్కి, ఈ చైనాకి అంటే మనకి ఆ బ్యారియర్స్ లేకపోతే డై డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. పాకిస్తాన్కి ఇట్లాగ రోడ్లు మార్గాలు ఉంటాయి, తర్వాత రోడ్డు రోడ్డు మార్గాలు ఉండొచ్చు, రైలు మార్గాలు ఉండొచ్చు. ఇప్పుడు వాగా బార్డరు అక్కడి నుంచి మన పాకిస్తాన్ ట్రైన్ వెళ్ళేది, ఇప్పుడు బంద్ చేశారు. కానీ ఏంటంటే అక్కడికి వెళ్ళిపోతే అక్కడ ట్రైన్ మార్గం ఉండేది, సముద్ర మార్గాలు ఉన్న సముద్ర మార్గాలు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. సరే, విమాన మార్గాలు ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా బాగా ఉన్నాయి, డొమెస్టిక్గా ఆఫ్కోర్స్ ఎక్కువ ఉన్నాయి, ఇంటర్నేషనల్గా అంతకంటే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఈ ఈ సిల్క్ రోడ్ అనేది మాత్రం చాలా చక్కగాను అన్నిటికీ అన్నిటికీ అన్ని అన్ని వాణిజ్య విభాగాలకి కూడాను, పైగా ఆ రోజుల్లో అది ఒక జీవనోపాధిగా కూడా ఉండేదన్నమాట. జనాలు మా మనుషులు ఈ వాణిజ్యం చే చేసుకునే వాళ్ళకి కొంత కొంతమంది వాళ్ళు రకరకాల ఒంటెలు నడుపుకునే వాళ్ళు, లేకపోతే ఇంకొక వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏం లేకపోతే జట్కాలు నడుపుకునే వాళ్ళు, లేకపోతే మోసుకుని వెళ్ళేవాళ్ళు, మూటలు మోసుకుని వెళ్ళేవాళ్ళు, ఇక్కడి నుంచి అక్కడ దూరం రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు అట్లాగనమాట. అట్లాగూ చాలామందికి జీవనోపాధిగా కూడా ఉండేదన్నమాట. ఇప్పుడు అఫ్కోర్స్ ఇది ఇది రూపాంతరం చెంది కొంచెం డెవలప్మెంట్ డెవలప్మెంట్ బాగా చెందింది కాబట్టి ఇప్పుడు అసలు ఆ రోజుకి ఆ రోజుల్లోనూ ఈ రోజుల్లోనూ సంబంధం లేదు, ఆ రోజులకి ఈ రోజులకి సంబంధం లేదు. కానీ సిల్క్ రోడ్ అనేది ఎప్పటికీ ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటుందండి. సో అదండి సిల్క్ రోడ్ అంటే ఏంటంటే కంగారు పడకండి. సిల్క్ రోడ్ అంటే ఏదో వెల్వెట్తో తయారు చేసిన రోడ్డు, లేకపోతే కాటన్తో తయారు చేసిన రోడ్డు, లేకపోతే ఏదో ఇంకో ఇంకొక క్లాత్తో తయారు చేసింది కాదండి. అంటే ఏంటంటే దేశాల మధ్య వాణిజ్యానికి సంబంధించిన విషయాన్ని సిల్క్ రోడ్ అంటారన్నమాట. వాణిజ్యంలో వస్తువులు ఇచ్చిపుచ్చుకున్న విషయంలో ఇచ్చిపుచ్చుకున్న వస్తువులే కాదు, ఇంకా కొంచెం చాలా చాలా కళలు కావచ్చు, సాంస్కృతిక విషయాలు కావచ్చు, ఇంకా భాషలు కావచ్చు, లేకపోతే పొలిటికల్ అఫైర్స్ కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, అంతే కూడా. సో అదండి సంగతి. కాబట్టి ఇదే అనుకోండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.